అగో గీ ముచ్చటిన్నారుల్లా ఓట్లు పడతలేవు అనుకున్నాడో ఏమో గాని ఆంధ్రాలో మొన్న జరిగిన ఎలక్షన్ల మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి సారు చేసిన హంగామా చూసిర్రా? పిన్నెల్లి సారుకు ఎండకు బీపీ లేసిందో ఏమో గాని పోలింగ్ సెంటర్లకు పోయి ఈవీఎం మిషన్లు కిందేసి కొట్టి గాయి గాయి చేసిండు. పాపం సార్ కిస్మత్ మంచిగా లేదనుకుంటా గిదంతా ఎవలో ఫోన్లో రికార్డ్ చేసిర్రు. ఇక ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఊకుంటారా మళ్ళా? సీదా కేసు బుక్ చేసి పిన్నెల్లి సారు కోసం దేవులాట మొదలు పెట్టిర్రు. సార్ అయితే గిప్పటి దాకా దొరకనైతే దొరకలేదు. ఇక చూడాలే సార్ ఏడ దాసుకున్నాడో. గా పంచాయతీ ఏందో మీరు కూడా చూడరు జరా.